హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మనం గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎక్కువ ప్రాసెస్ లేకుండా అలాగే ఎక్కువ శ్రమ లేకుండా రెండే రెండు స్టెప్పుల్లో ఎలా సింపుల్ గా చేయాలో ఈ రోజు అయితే చూసేద్దాం. మీరు ఈ గుత్తి వంకాయ కర్రీ అనేది ఇలా చేసుకుంటే సైడ్ ఎటువంటి రసం లేకుండా అన్నంలో మంచిగా కలుపుకోవటానికి చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి ఇలా గుత్తి వంకాయ మసాలా కర్రీ అనేది ట్రై చేయండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీ అనేది ఎలా చేయాలో చూసేద్దాం. వీడియో చూడడం స్టార్ట్ చేసే ముందు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మీకు వీడియో అనేది క్లియర్ గా అర్థమవుతుంది. ఫస్ట్ గుత్తి వంకాయ మసాలా కర్రీ కోసం అయితే గుత్తి వంకాయల్ని ఇలా అయితే కట్ చేసుకోండి. మినిమం ఆరు కట్స్ ఉండేలా చూసుకోండి. అలా ఆరు కట్స్ పెట్టుకోవడం వల్ల గుత్తి వంకాయ అనేది మంచిగా ఆయిల్లో మగ్గి లోపల పచ్చిగా లేకుండా బాగా మగ్గుతుంది. వంకాయ కట్ చేయగానే సాల్ట్ వాటర్ లో వేసేసుకోండి. దానివల్ల వంకాయ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఆ లోపు మనం ఒక బాణీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ మంచిగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వంకాయలను ఒక్కొక్కటిగా వేసుకుని వంకాయలు మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని వంకాయల్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అయితే మగ్గనివ్వండి. లో ఫ్లేమ్ లో మంటను పెట్టుకోండి. దానివల్ల వంకాయ మాడిపోకుండా మంచిగా మగ్గుతుంది. ఆ లోపు మనం వంకాయలోకి మసాలాను అయితే తయారు చేసుకుందాం. మసాలాను తయారు చేసుకోవటం కోసం చిన్న మిక్సీ జార్ తీసుకుని దానిలోనే రెండు దాల్చిన చెక్కలు అయితే వేసుకోండి. తర్వాత నాలుగు లవంగాలు, అలాగే హాఫ్ స్పూన్ గసగసాలు, అలాగే ఒక చిన్న బిర్యానీ ఆకును కూడా వేసుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను వేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీరాను కూడా వేసుకోండి. ఒక స్పూన్ నువ్వులు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ఒక స్పూన్ పల్లీలు కూడా యాడ్ చేసుకోండి. నాలుగు లేదా ఐదు జీడిపప్పు పలుకులను వేసుకోండి. ఒక స్పూన్ జీడినూక ఉంటుంది కదా, వేసుకోండి. అది ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఆల్రెడీ జీడిపప్పు వేసుకున్నాం కాబట్టి అది వేసుకున్నా పర్వాలేదు, లేదంటే లేదు. తరువాత ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. ఒకవేళ ఎండు కొబ్బరి పొడి లేదు అనుకుంటే ఎండు కొబ్బరిని వేసుకుని ఇలా ఫైన్ గా పౌడర్ లా అయితే చేసుకోండి. గుత్తి వంకాయ మసాలా కర్రీ అనేది మంచి టేస్టీగా రావాలంటే ఇవన్నీ యాడ్ చేసుకుని ఇలా పౌడర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. అలాగే రెండు లేదా మూడు టమాటో మీడియం సైజ్ టమాటోలను యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక్క ఆనియన్ అయితే సరిపోతుంది. ఆనియన్స్ అనేవి చిన్న సైజ్ అయితే రెండు యాడ్ చేసుకోండి. కొంచెం పెద్దగా ఉంటే ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. అలాగే రెండు స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపోయేంత ఉప్పునైతే యాడ్ చేసుకుని ఇలా మెత్తగా పేస్ట్ లా అయితే చేసుకోండి. ఈ ఒక్క పేస్ట్ త్వరగా చేసేసుకుంటే గుత్తి వంకాయ కర్రీ అనేది ఆల్మోస్ట్ అయిపోయినట్టే. తరువాత వంకాయలను ఇలా మంచిగా మగ్గించుకొని చూసారా, వంకాయలు అనేవి చాలా మెత్తగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఆ పేస్ట్ ఏదైతే ఉందో ఆయిల్లో వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. అందులోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి.
పేస్ట్ మొత్తం మంచిగా మగ్గి ఆయిల్ పైకి తేలుతుంది అన్న టైంలో మనం ఆల్రెడీ ఫ్రై చేసి తీసుకున్న వంకాయలను అయితే వేసుకుని మొత్తం అంతా ఒకసారి అయితే కలుపుకోండి. మసాలా అంతా వంకాయలకు పట్టేంత వరకు ఒకసారి అయితే కలుపుకోండి. తర్వాత ఒక కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. రెండు టీ గ్లాసులు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. గ్రేవీ అనేది కొంచెం పలచగా ఉండేటట్టు యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేస్తాం కాబట్టి అది థిక్ అయ్యి చాలా దగ్గరగా అయిపోతుంది. అందుకని కొంచెం వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్, హాఫ్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్ లో పెట్టి ఒక టెన్ మినిట్స్ అనేది కుక్ చేసుకుంటే ఇలా గ్రేవీ దగ్గరగా అయ్యి మరీ థిక్గా ఉండదు, ఇలా పలచగా ఉండి చాలా బాగా వంకాయ కూడా కుక్ అవుతుంది. ఒకవేళ మీరు ఈ విధంగా చేసుకుంటే రెస్టారెంట్ స్టైల్ వంకాయ కర్రీ కంటే మంది చాలా బాగుంటుంది. ఒకవేళ ఎప్పుడు మీరు ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్ లో అయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఒకవేళ మీరు పులుపుగా ఉంటే మీకు ఇష్టం అనుకుంటే వాటర్ సగం కొంచెం చింతపండు పులుపుని యాడ్ చేసుకుంటే అలా కూడా ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. చికెన్ మటన్ టేస్ట్ కంటే గుత్తి వంకాయ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇంకొన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.